ప్రకృతిని దైవ స్వరూపంగా పూజించే జాతి మనది. చెట్టు, పుట్ట, రాయి, నీరు ఇలా అన్ని ప్రకృతి వరాలు పూజనీయమే. ప్రకృతిలో కలిగే అర్థం కాని అద్భుతమైన మార్పులు దైవ సంకల్పాలని భావించి ప్రకృతిని ఆరాధించింది మానవ జాతి. ప్రకృతిలో జరిగే కొన్ని అద్భుతాలకు నేటికి సమాధానం ఉండదు. అందుకే వాటికి దైవ సంకల్పాలని పేరు పెట్టారు. nellore జిల్లా కలిగిరి మండలం అనంతపురం అనే గ్రామంలో ఈత చెట్టు ప్రకృతి అద్భుతానికి ఒక తార్కాణం. ఈ ఈత చెట్టును పోలేరమ్మ అవతారంగా కొలుస్తారు. పదేళ్ల వరకు ఈత చెట్టు పగలు నిటారుగా, రాత్రి నేల మీద పడుకున్నట్లుగా వాలిపోతుంది. ఈ చెట్టు ఒక విచిత్రమైన చెట్టని చుట్టుపక్కల ప్రజలు భావించేవాళ్లు. గ్రామంలోని ఓ మహిళ తనకు పోలేరమ్మ కలలోకి వచ్చిందని, ఆ చెట్టును తాను ఆవహించి ఉన్నానని చెప్పిందని పూనకంతో వివరించింది. దీంతో ఈ చెట్టుకు పూజలు పునస్కారాలు మొదలుపెట్టారు.
అమ్మ అమ్మ డాక్టర్ డాక్టర్ కింద ఉన్నారంట.
ఆ ఒంట్లోకి వచ్చి చెప్పింది, నేనే నడిచేది, నాకు పూజలు చేయాలి బాగా అని చెప్పి చెప్పింది. అప్పటి మేము పూజలు చేస్తున్నాం. అప్పటి నుంచి ఇంకొక అమ్మాయికి ఒంట్లోకి వస్తుంది, చెప్తాడింది. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చేది ఇక్కడికి. చెప్తే ఆమె నా బాగా అయ్యింది అందరికి కాడ ఇరవై ఏటలు గేట్లు అన్నీ కోసుకున్నారు, బాగానే జరుగుతుంది.
దీన్ని పోలేరమ్మ ఆవహించిన వృక్షంగా భావించినప్పటి నుంచి ఈ చెట్టు లేవడం ఆగిపోయిందని చెప్తున్నారు.
లేదు లేదు ఇప్పుడు అంగేది లేదు, లేసేలేదు. పూజలు అయిన కానించి ఏం అంతకుముందు లేస్తా వంగుతుంది, పూజలు పెట్టిన కానించి చెట్టు ఇంగే లేదు, లేసేలేదు. అప్పటి నుంచి పూజలు మేము ఎంతగా చేస్తానే ఉన్నాము.
దీనికి సమీపంలో ఉన్న పోలేరమ్మ గుడి కూడా కట్టేశారు. నేల మీద పడుకున్న ఈత చెట్టు పెరుగుదలకు కూడా ఆగలేదు. ఆ చెట్టు పడుకునే పెరుగుతూ ఉంది. పూజలు కూడా ఆగలేదు. నిత్యం పూజలు అందుకుంటూ ఉంది.
ఏమైనా బాధలు వచ్చినా ఆమె తలుచుకుంటే తగ్గిపోతాయి. మొత్తం తీరుస్తుంది ఆమె తల్లి. దండం పెట్టుకుపోయిన కాడ తీర్చుంది ఆ తల్లి. వచ్చిగాడ ఏట్ల గేట్ల కోసుండ్రు. ఎడకో మాత్రం అయినా కిడ్నీలు బాగాలేవు, నా కిడ్నీలు బాగుండాయి. ఇప్పుడు ఆమె నడిపించింది నన్ను ఆమె. వాస్తవం చెప్పాలంటే నేను ఎప్పుడు వెళ్ళిపోవాల్సింది, మా వెనక ముందు వెళ్ళిపోవాల్సింది నేను. ఆమె వచ్చింది అప్పటి నుంచి నాకు ఆరోగ్యం బాగుంది, వచ్చిన వాళ్ళకి కూడా ఆరోగ్యం బాగా చూస్తుంది ఆ తల్లి. కాస్త ఈతకాలు కాస్తాయి, కింద రాలితేనే తీసుకొని నలుగురు పెడతా, కొయ్యను చెట్టుకి.
ఎప్పుడు కోసేదిలే. ఆదివారం మాత్రము ఉదయాన సాయంకాలం చేస్తా, మంగళవారం శుక్రవారం పొద్దున్నే చేస్తా. ప్రతి ఒక్కరు వచ్చి దండం పెట్టుకోపోతారు అయ్యా. ఈ నెల బట్టే మాకు అన్నీ బాగున్నాయి జరుగుతుంది అక్కడ.